హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు మనమైతే వచ్చేసామండి కృష్ణ స్పైన్ అనే హాస్పిటల్కి. ఇక్కడ ఓల్డ్ క్లబ్ రోడ్లోని బోస్బొమ్మ సెంటర్ దగ్గరే ఉంటుంది. సో అసలు ఈ హాస్పిటల్లో మనతో అయితే ఇప్పుడు డాక్టర్ sai krishna గారు ఉన్నారు. సో ఆ డాక్టర్ గారిని అడిగైతే తెలుసుకుందాం. ఈ సార్ వచ్చేసి స్పైన్ స్పెషలిస్ట్ అంట. అండ్ అలాగే సర్జరీస్ కూడా చాలా సర్జరీస్ చేశారు. అండ్ అలాగే ఈ హాస్పిటల్లో వచ్చేసి సారే స్పైన్ స్పెషలిస్ట్. సో సార్ని అడిగి తెలుసుకుందాం అసలు స్పైన్ కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి డిసీజెస్ రాకుండా ఉంటాయి, అసలు ఎలాంటి డిసీజెస్ వస్తే ఏం తీసుకోవాలి, ఏం తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాము అనేది సార్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇప్పుడు. సార్ నమస్తే సార్.
గుడ్ ఆఫ్టర్నూన్ మేడం, నమస్తే.
సో సార్ చెప్పండి, అసలు ఈ మధ్య మనకి బాడీలో మన స్పైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిన పార్ట్. సో మనం అసలు ఎలా ఉంటే మన స్పైన్ హెల్తీగా ఉంటుంది, మనం హెల్తీగా ఉంటాం?
మేడం, ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా 20 ఇయర్స్ దగ్గర నుంచి 8 ఇయర్స్ వాళ్ళలో ఎంతమందిని కదిలించినా కూడా ఏదర్ మెడ నొప్పి అనన్నా చెప్తున్నారు, లేకపోతే బ్యాక్ పెయిన్ అనన్నా చెప్తున్నారు. వాళ్ళ వర్కింగ్ ప్రొఫెషనల్స్ కూడా చాలా మంది ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age అనేది వాళ్ళు ఈ స్పాండిలోసిస్, సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ, లంబర్ స్పాండిలోసిస్తో కానీ, లేకపోతే చివరికి జస్ట్ మజిల్ స్పాజమ్స్తో ఉన్నా కానీ ఏదో ఒక రకంగా మన దగ్గరికి వస్తూనే ఉంటున్నారు.
అవును. Okay okay
ఇవన్నీ వాళ్ళకి వచ్చే కారణాలు ఏదైనా చూస్తే కనుక first thing wrong posture, wrong diet and long working hours and definitely work stress, emotional stress, ఇవన్నీ కూడా ఎంత కొంత ఈ డిసీజ్ ప్రాసెస్ అనేది యాడ్ ఆన్ చేస్తున్నాయి madam.
okay okay okay
So definitely life style changes అనేవి ఈ మధ్యకాలంలో that post Covid, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అలవాటు అయిపోయిన తర్వాత చాలా మందిలో ఈ spine problems, back related problems, neck related problems అనేవి మనం బాగా ఎక్కువగా చూస్తున్నాం.
okay okay.
కారణాలు అనేవి ఇంకా ఈచ్ డిసీజ్, ఒక్కొక్క డిసీజ్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రీజన్స్ అనేవి ఉంటాయి.
సో మరి ఇప్పుడు చూస్తే కనుక మన స్పైన్ కి అంటే హెల్దీగా ఉండడానికి ఓకే ఇంత వెయిట్ అయితే మన స్పైన్ బేర్ చేయగలదు, ఇంతకంటే ఎక్కువ వెయిట్ బేర్ చేయలేదు, అలాంటి ఏమన్నా వెయిట్ ఏమన్నా ఉందా సార్ పర్టికులర్గా?
మేడం యాక్చువల్లీ ఒక నార్మల్ పర్సన్ ఒక ఐడియల్ వెయిట్ ఉన్నారు అంటే మనం జనరల్గా మనం రెగ్యులర్గా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే కనుక, సపోజ్ మనం ఒక మనిషి 180 సెంటీమీటర్స్, 180 సెంటీమీటర్లు ఎత్తు ఉన్నారనుకోండి, minus 100 చేసుకొని 80 కేజీలు అంటే 180 centimetres minus 100 చేసుకుంటే 80 అనే నంబర్ వస్తుంది.
Okay okay okay
so 80 kgs అనేది ఐడియల్ వెయిట్ అనమాట. సపోజ్ ఒక మనిషి 160 సెంటీమీటర్సే ఉన్నారనుకోండి, 160 minus 100 60, so 60 kgs.
okay okay okay
So అంత అనేది ఐడియల్ వెయిట్.
okay okay
సో అలా ఉన్న వాళ్ళలో నార్మల్గా ఐడియల్ వెయిట్ అనేది చెప్పుకోవాలి. సో spine కూడా ఐడియల్గా ఆ లోడ్ అనేది బేర్ చేయడం జరుగుతుంది.
okay ఓకే. ఇప్పుడు మరి బ్యాక్ పెయిన్ కి అండ్ అలాగే గ్యాస్ పెయిన్ కి అసలు కొంతమందికి డిఫరెన్స్ కూడా తెలియట్లేదు కదా సార్, ఎలా అంటారు?
అవును మేడం, కొన్నిసార్లు ఏంటంటే ఈ గ్యాస్ పెయిన్, గ్యాస్ట్రైటిస్ వల్ల వచ్చే పెయిన్ ఎలా ఉంటుందంటేనండి, కొంతమంది కేవలం ఈ కడుపు భాగంలోనే వస్తుంది, లేకపోతే కొంతమందికి చెస్ట్ భాగంలో వస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
కామన్గా మనం ఈ హార్ట్ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది గ్యాస్ ట్రబుల్తో కూడా నాకేదో హార్ట్ ప్రాబ్లం వచ్చేసింది, నా చెయ్యి అంతా జాలు వచ్చేసింది అని భయపడిపోయి కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు.
హార్ట్ ప్రాబ్లం ఉందనుకుంటా.
అది వెళ్ళడం మంచిదే, ఎందుకంటే ఒకవేళ నిజంగా హార్ట్ అటాక్ కానీ అట్లా అయితే కనుక తెలుస్తుంది ముందే.
ఓకే ఓకే, తెలుస్తుంది ముందుగానే. ఓకే
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ గ్యాస్ ట్రబుల్ అనేది వెనక్కి డొక్కల్లో కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది, వెనక వెన్నులో కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది.
Okay.
So అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, ఫుడ్ తీసుకునే ముందు కానీ ఫుడ్ తీసుకున్న తర్వాత కానీ వాళ్ళకి ఒకవేళ అలాంటి పెయిన్ అనేది వస్తుంటే మనం గ్యాస్ ప్రాబ్లం వల్ల వస్తుంది అని మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. దానికి పోస్చర్తో సంబంధం ఉండదు.
Okay.
కూర్చున్నా కానీ మనిషి పడుకున్నా కానీ వాళ్ళకి ఆ వెనక వచ్చే నొప్పి వస్తూనే ఉంటుంది.
Okay.
అది mostly food related and timing related.
Okay. Okay.
So అలా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు, అది గ్యాస్ ట్రబుల్ వల్ల వస్తుందా లేకపోతే Acute mechanical problem అంటే బ్యాక్లో ఉన్న మెకానికల్ ప్రాబ్లం వల్ల వస్తుందా అనేది కూడా మనం చూసుకోవచ్చు.
Okay. ఓకే. సో మరి ఇప్పుడు చూసుకుంటే బ్యాక్ బోన్ ఫ్రాక్చర్స్ అనేవి అవుతుంటాయి కదా సార్, అది మనం నార్మల్ చేసుకోవచ్చా అండి మన దగ్గర ఏమన్నా?
మేడం, ఈ స్పైన్ ఫ్రాక్చర్స్ వరకు చూసుకుంటే 80% of the spine fractures అనేవి కూడా ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్, అంటే వయసు రీత్యా ఎముక పలచబడిపోవడం వల్ల జరిగే ఫ్రాక్చర్స్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
ఓన్లీ 20% ఎత్తు నుంచి కింద పడిపోవడం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరగడం వల్ల కానివ్వండి, లేకపోతే ఏదైనా హెవీ వెయిట్స్ ఎత్తి ఏమైనా, లేకపోతే అబ్నార్మల్ వెయిట్స్ ఏమైనా మీద పడినప్పుడు కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో మనం స్పైన్ ఫ్రాక్చర్స్ అని మాట్లాడుకున్నప్పుడు మేజర్ అటెన్షన్ అనేది ఆ ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్, ఎముక పలచబడిపోయి అయ్యే ఫ్రాక్చర్కే మనం ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలన్నమాట.
ఓకే.
సో ఈ మధ్యకాలంలో 60 years దాటిన మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళలో ఎముక సాంద్రత, బోన్ మాస్ డెన్సిటీ అనేది తగ్గిపోతూ వస్తుంది అనమాట.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటేనండి, ఎముక ఇది మన వర్టిబ్రాలో ఉండే ఎముక, మన స్పైన్లో ఉండే ఎముకను దీన్ని వర్టిబ్రా అంటారు అనమాట.
Okay. Okay. ఓకే.
ఇది నార్మల్గా ఇట్లా రెక్టాంగిల్ బ్లాక్ లాగా ఉండాలి.
Okay.
కానీ ఏమవుతుందంటే ఇది లోపల ఏమవుతుంది, ఆ సాంద్రత డెన్సిటీ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా నుజ్జు అయిపోతుంది అనమాట, ఇట్లా కొలాప్స్ అయిపోయినట్టు అయిపోతుంది.
Okay.
ఒక రకంగా ఇంకా కామన్ లాంగ్వేజ్ చెప్పుకోవాలంటే ఇట్లా పప్పు అయిపోతుంది అనమాట.
Okay. Okay.
So దానివల్ల ఏమవుతుందంటే మనిషి చిన్న చిన్నగా ఇట్లా ముందుకు ఇట్లా గూనిలాగా ఇట్లా ముందుకు వాలిపోతూ ఉంటారు అనమాట. సో మన వయసు పైబడిన వాళ్ళని చూస్తుంటే చాలా ముందుకు ఇలా వాలిపోయి ఉంటారు, ఎందుకంటే మల్టిపుల్ వర్టిబ్రల్ ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్ ఉంటాయి అనమాట.
Okay. బెండ్ అయిపోయి ఉంటారు.
సో ఇలాంటి ఫ్రాక్చర్స్ మనం తప్పించుకోవడానికి ఫస్ట్ నుంచి ఎర్లీగా అంటే వాళ్ళకి మెనోపాజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనం కాల్షియం, ఒకవేళ లేడీస్ అయితే కనుక మెనోపాజ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంటే ఒక 45 years దగ్గర నుంచి కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవడం, ఒకవేళ జెంట్స్ అయితే కనుక ఒక 50 years తర్వాత నుంచి కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవడం ద్వారా మనం ఇట్లాంటివి తప్పించుకోవచ్చు.
ఓకే. ఓకే.
అండ్ డైట్లో కూడా చాలా వరకు మనం మాడిఫికేషన్స్ అనేవి చేసుకోవాలి.
ఓకే.
అంటే కాల్షియం రిచ్ డైట్ అంటే రాగులు, యా కాల్షియం ఎక్కువగా వేటిలో ఉంటాయండి.
ఎలాంటి డైట్ తీసుకుంటే మనకి ఇట్లా spine problems రావు?
మన రోజువారీ తీసుకునే తృణధాన్యాలు కానీ, మన రైస్లో కానీ, మన డైరీ ప్రోడక్ట్స్లో అంటే పాలు, పెరుగు, మజ్జిగ వీటన్నిటిలో కూడా ఉంటాయి.
ఓకే.
ఒకవేళ వెజిటేబుల్స్ వరకు మనం స్పెషల్గా తీసుకోవాలి అనుకుంటే కనుక టొమాటోస్లో, బెండకాయల్లో, వంకాయల్లో, బీరకాయల్లో, కీరదోసకాయల్లో వీటన్నిటిలో.
టొమాటోస్ అంటే స్టోన్స్ అంటారు కదా సార్?
మేడం అది యాక్చువల్లీ టోటలీ అది మిత్ మేడం.
ఓకే.
టొమాటోస్ తింటే అంటే మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా అడుగుతారంటే, ఆ టొమాటో తీసుకుంటే ఆ తొక్కే లోపలికి వెళ్ళి రాయిగా మారిపోతుంది అంట కదా సార్,
లోపల సీడ్స్ వల్ల కూడా అని చెప్పి అంటున్నారు కదా సార్.
మారిపోతుంది అంట కదా సార్ అని అంటూ ఉంటారు.
అవును.
కానీ అది it's a false statement madam. Usually ఏంటంటే tomato is rich in calcium and calcium ఎక్కువ తీసుకోవడం వల్ల స్టోన్స్ ఫామ్ అవుతాయి అనుకోవడం అదొక మిత్.
Okay. ఓకే.
కాల్షియం మీరు ఇట్లా తీసుకుంటూ వాటర్ తీసుకోకుండా ఉండి and vitamin C rich foods, అంటే ఈ వైటమిన్ సి ఎక్కువ ఉండే ఫుడ్స్ తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, తక్కువ వాటర్ తీసుకోవడం వల్ల కానివ్వండి, లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వచ్చే వాళ్ళలో మాత్రమే మనం ఈ స్టోన్స్ ఫార్మేషన్ అనేది చూస్తూ ఉంటాం.
Okay.
అంతేగాని అందరూ టొమాటోలు తీసుకునే వాళ్ళందరికీ స్టోన్స్ వచ్చేటట్టయితే అందరికీ రావాలి.
Okay. Tomato తినటం వల్ల అయితే స్టోన్స్ ఫామ్ అవ్వవు.
ఇంకా టొమాటోలు వేయకుండా ఏ కూర అవుతుంది కదా అది.
ఓకే. అవును.